ఏది పెద్దది పైసలు అమ్ముకోవచ్చు, మా ఇంట్లో మా అవ్వ కొన్నప్పుడు అది పెద్దది ఇట్లే చెప్తారు. అవ్వలంతా కలిసి ఇతిహాస భాగవతాలను, మన దేవాలయాల యొక్క విశిష్టత, ధర్మ సంస్థ తాలూకు గజ్జలము, ఆ భారతమాత ముద్దు బిడ్డలము, భారతీయ సనాతన ధర్మం గోవద అవుతున్నది. గోవేడిసిన యవసము, ఆ వ్యవసాయం చేస్తే గోవద ఎక్కైతుంది. వ్యవసాయం ఎద్దేడిసిన వ్యవసము వ్యవసాయం గోవద కావనీయకండి, గోవుని రక్షించండి, గోమాతని కాపాడండి, రైతుకు అన్నం పెట్టండి. అన్నం పుట్టెడేస్తుంటే పుడికెడిచ్చే భూమాత ఇస్తున్నటువంటి బువ్వ తింటే ప్రాణము ప్రాణమే ఆ కాస్త నిలబడుతుంది. భారత్ మాతాకి ఉన్నారా లేరా? భారత్ మాతాకి.
మధుసూదనానంద సరస్వతి గారు ఆశయ ప్రసంగం చేస్తారు.
ఉన్నటువంటి ధర్మాన్ని కూడా ఒక జవాన్ ఉంటేనే మనకు ఈరోజు ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. కొడుకొక్కడు మానీయుడు కావాలి, నాకొక్కడు ధర్మాత్ముడు కావాలి, నాకొక్కడు నా కొడుకుని ధర్మాని కోసం. భారతీయ పుత్రులం భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఈ యొక్క ధర్మం చెప్పుకున్న వాళ్ళం అవుతాం. అందుకే ధ్వజం పెట్టి ఇంటి ముంగట ఇంటికా ఇంటి మీద ధ్వజం పెట్టుకోమంటే కూడా యాస్కస్తుంది. నేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. శివుడికి ఎన్ని కళ్ళు కూడా పసుపే వాడతావు. సుమంగళిగా ఉండడానికి కూడా పసుపు వాడుతుంటావు, సుమంగళిగా లేకున్నా కూడా పసుపే పెట్టుకుంటావు. ఇయ్యాల రేపు మా అవ్వలంతా ఎట్లా పెడుతున్నారో, ఇంతింత పెద్ద టిక్లీలు పెడుతున్నారో.
అలంకరించినట్లు ఒక 2 నిమిషాల పాటు. ఇంతకుముందు స్వామీజీ చెప్పారు, కార్తీక వన భోజనం. వనం ఉండాలి, జనం ఉండాలి, భోజనం ఉండాలి. కానీ ఏదో ఫంక్షన్ హాల్ పోయి ఇష్టమైన వంటలు వండుకొని తిని అదంతా పెంట పెంట చేసి రావడం కాదు. అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు, అమ్మవారు కూడా ఉంది, పవిత్రంగా దీపారాధన చేస్తున్నాం, అడవి ఉంది, చక్కటి చెట్ల మధ్యన పరిశుభ్రమైనటువంటి గాలి లోపల మనమంతా భజన చేసి భగవంతుని గురించి ధ్యానం చేసి నాలుగు మంచి మాటలు విని భోజనం చేసి వెళ్తున్నాం. చాలాసార్లు మన దేశంలో భక్తి వరదలాగా ప్రవహిస్తుంటుంది. ఎవరింట్లో చూడినా భక్తి భక్తి భక్తి. పొద్దున్న లేచి ఒక అర్ధ గంట సేపు ప్రతి టీవీ ఛానల్లో భక్తి ఉంటుందన్నమాట. ఏ విధంగా ఏం చేస్తే ఎటు వేలకు ఎన్ని వత్తులు వేసి ఏ నూనె పోసి ఏ దిక్కు పెట్టి ఏ దిక్కు ముఖం పెట్టి వెతికిస్తే ఏ లక్ష్మీదేవి వస్తుంది అని చెప్తారు. కానీ లక్ష్మీదేవికి ఏం పని లేకుండా అక్కడ ఉండదు. ఆమెకు పాపం అక్కడ వైకుంఠం లోపల శేషసాయి పలక మీద పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఉంటాడు, ఆయన దగ్గర ఆమె ఉంటుంది తప్ప మీరు ఒక దీపం వెలిగించగానే మీ ఇంటికి వచ్చి ఆమె ఉండదు. దీపం వెలిగిస్తున్నారా, పూజ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అనేటటువంటిది ముఖ్యం కాకుండా ఎట్లా జీవిస్తున్నారు అనేటటువంటిది, ధర్మబద్ధంగా జీవిస్తున్నారా లేదా అనేటటువంటి.
మీరు లీటర్లకు లీటర్లు నూనె పోసి క్వింటాల క్వింటాల పత్తితో వత్తులు చేసి వెలిగించినప్పటికీ కూడా పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం లేదు. కేవలం మన కష్టాలు పోవడానికి ప్రతి వాడికి అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు దానికి ఒక ఉపాయం ఉంటుంది. ఇట్లా 10 మంది స్వామీజీలు, 10 మంది టీవీల్లో, 10 మంది రకాలుగా 10 కార్యక్రమాల్లో విని మనం ఏదో ఒకటి చేస్తే ఎప్పుడో తగ్గుతుంది. అంటే అప్పటిదాకా నీ పాపం అంతా పరిపక్వం అయ్యే వచ్చిందే తప్ప మీరు చేయడం వల్ల కాదు. అందువల్ల జీవితంలో ఏ విధంగా జీవించడం మహాభారత నేటి కాలంలో ప్రస్తుత పరిస్థితుల్లో మన చుట్టూ సమాజంలో చాలా రకాలైనటువంటి శక్తులు మన హిందూ ధర్మం మీద, దేవాలయాల మీద, పూజల మీద, ఆచారాల మీద, పండగల మీద దాడి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. నిన్నటికి నిన్న రాత్రి వాడు ఒక డాక్టర్ అట, చైనాలో MBBS చదివి వచ్చాట. ఆముదము చెట్టు యొక్క శాస్త్రీయ నామం రిసినస్ కమ్యూనిస్ అని ఉంటుంది. దానిలో రిసిన్ అనేటటువంటి ఒక విష పదార్థం ఉంటుంది. దానికి రంగు, రుచి, వాసన ఏముండదు, నీళ్ళలాగా ఉంటుంది. అది వేల లక్షల మందిని చంపేంత పవర్ఫుల్గా ఉంటుంది. అటువంటి మందు విషపూరితమైన తయారు చేసి ఊర్లలో, పెద్ద పెద్ద ఊర్లలో చాలామంది జమకూడేటటువంటి చోట్ల ఉండే వాటర్ ట్యాంకుల లోపల కలిపి, దేవుళ్ళ గుళ్ళల్లో ఉండేటటువంటి ప్రసాదాల్లో కలిపి లక్షలాది మందిని చంపేటటువంటి ప్రయత్నం వాడు చేశాడు. దాన్ని గుజరాత్ పోలీసులు పట్టుకున్నారు. అంటే ఎవడు ఏ రూపంలో మన మీద దాడి చేయడానికి వస్తున్నాడో మనకి తెలియదు. మనం దేశము, సమాజం గురించి కాదు, అసలు మన కుటుంబం గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు పూజ చేయండి, ఆరాధన చేయండి, దాంతోపాటు మీ భర్త, మీ భార్య, మీ కొడుకు, మీ కూతురు ఏం చేస్తున్నారు అనేటటువంటిది ఒక దృష్టి పెట్టుకోండి. 2 మార్కులు తక్కువ వస్తే ఏం బాధ లేదు. 50 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా జీవితంలో స్థిరపడ్డారు, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా స్థిరపడ్డారు. మా వాడికి 99.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గర్జనతో కూడిన వర్షం మనందరి మీద పడ్డది. కృష్ణ మహారాజు యొక్క అనుగ్రహ భాషణ రూపంలో ఆ వర్షం మీదలో మనం అందరం తడిశాం. ఇప్పుడు ఈరోజు కార్యక్రమంలో ఆత్మస్వరూపులైనటువంటి వాళ్ళందరూ, ఆత్మబంధువులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నారు. మా పరిధిలో మేము పేరు పేరున శ్లాఘించకూడదు కాబట్టి ఆత్మబంధువుల రూపంలో ఉండేటువంటి పరమాత్మ స్వరూపానికి, ఇక్కడ కూర్చున్నటువంటి చైతన్య స్వరూపానికి నారాయణ స్మరణపూర్వక నమోవాకం. పరమాత్మ ఒక ఆకారం తీసుకొని ఈ ఆకారాన్ని ఆధారంగా మీరు ప్రయాణిస్తే ఈ ఆకారంలో మీరు కలిసిపోతారు అని మనకు తెలియజేసినటువంటి భూమి భారత భూమి. ఇవాళ చైతన్య స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ ఇవాళ లింగేశ్వర స్వామి రూపంలో, వేదిక మీద ఉన్నటువంటి అందరి రూపంలో, మీ అందరి రూపంలో ఇక్కడ ఉన్న పిపీలికాది బ్రహ్మ పర్యంతం, చీమ నుండి చెట్ల వరకు, రాళ్ల వరకు, పుట్టల వరకు అన్నట్లో ఉండి ఇవాళ మనందరినీ ఒక చోట చేర్చాడు. ఈ ఒక చోట చేర్చడం కోసం 12 ఏళ్ళు నిరంతర శ్రమ మా సుబ్బారావు గారు, లక్ష్మమ్మ గారి యొక్క అవిరళ కృషి, నిరంతర కృషి ఇవాళ ఈ రూపంలో కనపడుతుంది. ఇంకా వనభోజనాలు, దీనివల్ల సామాజికంగా ఒక కారణం ఉంది. ఇప్పుడు మనమందరం కలిసి ఇక్కడ భోజనం చేసాం. ఇక్కడ కొత్త కొత్త వాళ్ళు, వీధులలో ఉండేవాళ్ళు అందరూ వస్తారు, వివిధ భజన మండలి నుంచి అందరూ వచ్చారు. ఇక్కడ కలిసి భోజనం చేయడం వల్ల మనందరి మధ్యలో స్నేహభావం ఏర్పడుతుంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇంతమందిని చూడగలిగేటువంటి భాగ్యం మాకు కలిగింది. ఎందుకు? ఎక్కడెక్కడున్నారో, ఈ నగరం పెద్దది, ఈ నగరంలో ఏ మూల నుంచి ఎక్కడి నుంచి వచ్చారో, కానీ తల్లులందరూ వచ్చి ఒక చోట చేరడం వల్ల నగరం మొత్తం చూసినటువంటి భాగ్యం మాకు కలిగింది. అలా పరస్పర సంబంధాలు పెంచడం కోసం వనభోజనాలు ఇప్పుడు ఇలా మనం ఫ్యాషన్ అయిపోయింది. ఏమంటారు, మైకులు పెట్టి డీజేలు అవన్నీ పెట్టి ఎగురుతూ డ్యాన్సులు చేస్తూ వాటికి అర్థం పర్థం లేనటువంటి వనభోజనాలు అయినాయి. అట్లా కాదు, వనభోజనం అంటే ఒక కుటుంబంలోని వాళ్ళు వాళ్ళ బంధుమిత్రులతో ఏదైనా వనానికి వెళ్ళి అక్కడ చక్కగా భక్తి గీతాలు పాడి, ఇట్లాగే మనం కూర్చున్నాం, చక్కగా భోజనం చేసి పరమాత్ముడి యొక్క లీలలను తెలిపేటువంటి కథలను చదువుకొని ఆటపాటలతో గడిపేది వనభోజనం. అటువంటి ధర్మం కాపాడబడుతుంది. ఏ ఇంట్లో ఏ కష్టం వచ్చినా ఈ 1000 మందో 2000 మందో ఆ ఇంటి ముందర వాలిపోతారు. అదే మనకు సంఘం నేర్పుతుంది, అదే మనకు విశ్వ హిందూ పరిషత్ నేర్పుతుంది, అదే మనకు సుబ్బారావు నేర్పాడు, అదే మనకు సూర్యనారాయణ రూపంలో కనపడుతున్నాడు, అదే రూపంలో మన కృష్ణస్వామి రూపంలో కూడా ఆ ధర్మమే కనపడుతుంది. అటువంటి ధర్మస్వరూపులు మీరందరూ కావాలి. మీతో పాటు వచ్చే సంవత్సరం ఇంకో ఇద్దరినో కనీసం ఇద్దరిని కొత్త వాళ్ళని భజన మండలిలో చేర్చాలి. భజన మండళ్లతో INDOOR నగరం మీరు చేసేటువంటి భజనతో మారుమోగిపోవాలని ఆ పరాంబికను మనసా ప్రార్థిస్తూ శుభం. సద్గురు.
స్వామీజీల సమక్షంలో సాధారణ వ్యక్తులు ఒకరు మరొకరికి నమస్కరించకూడదు అని మీ అందరికీ నేను నమస్కారం చేయడం లేదు.
దైవానికి దేవాలయ ప్రాంగణములో ఏదైనా స్వామీజీ నివాసముంటున్న ఆశ్రమము యొక్క ప్రాంగణములో గోవు యొక్క ధూళి సోకిన చోట ఎవరు కూడా మరొక వ్యక్తికి నమస్కరించుకోకూడదు అనే నియమాన్ని పాటించి మాత్రమే నేను మీకు నమస్కరించడం లేదు. కావాలంటే నేను తిరుగు ప్రయాణంలో బస్ ఎక్కిన తర్వాత మనస్సులో ఒక్కసారి మీ అందరికీ నమస్కారం చేస్తాను. కొంతమందికి ఉంటుంది ఈయన మాట్లాడమని ఒక 2-3 నెలల క్రితం చెప్పారు సుబ్బారావు గారు. అప్పటి నుంచి ఆలోచిస్తున్నా గంట సేపు ఏం మాట్లాడాలా అని. ఎంతసేపు మాట్లాడతాడో, ప్రధాన వక్త అన్నారు, మరి పాట పాడి మరీ నన్ను లేపారు అని చూస్తున్న వాళ్ళు, పక్క వాళ్ళతో మాట్లాడుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు. అమ్మ మీరు చెప్పండి, ఎంతసేపు మాట్లాడాలి? 10 నిమిషాలు మాట్లాడాలా? ఇబ్బంది ఏం లేదు కదా? మీరు టైం అట్లా చెప్పలేదు కదా. విషయాలు చెప్పకుండా ఒక 10 నిమిషాల్లో ముగిస్తాను. ఎప్పుడైనా అవకాశం దొరికితే, ఇంతమంది మళ్ళీ ఎప్పుడైనా కలిస్తే ఒక గంట 2 గంటలు 2 కాలాంశాలు ఒక బృందాలలో ఉన్నాను. నేను తాత్వికంగా మాట్లాడకుండా వ్యవహారికంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కేవలము పోటీల కోసము ప్రిపేర్ అయ్యారా? నిజంగా నవవిధ భక్తులలో ఒకటి అయిన భజన కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ఆలోచించండి. పోటీ ఉంది, ఆ పోటీలో మా బృందానికి ఫస్ట్ రావాలి అని ఉందా? స్వామీజీలు చెప్పారు, మనందరము కూడా సనాతన ధర్మానికి వారసులం. నేను హైందవ ధర్మం అనే శబ్దం వాడటం లే, హైందవ ధర్మం అనే శబ్దం మధ్యలో వచ్చింది. ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి. ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, సిక్కిజం కానీ, బౌద్ధం కానీ, జొరాస్ట్రియన్ కానీ, కన్ఫ్యూషియనిజం కానీ, టావోయిజం కానీ, మీరు ఏ మతాన్ని, జపాన్లో ఉండే షింటోయిజం కానీ, ఏ మతాన్ని చూసుకున్నా ఆ మతాన్ని ప్రారంభించిన వ్యక్తి ఒకరు దొరుకుతారు. ఆ మతానికి ఒక పవిత్ర గ్రంథం దొరుకుతుంది. ఏమిటి అని అడిగితే పేరు చెప్పేస్తా. అలాగే అది ఒకటే ఉంటుంది, నువ్వు ఒకలాగా నేను ఒకలాగా చేసుకున్న వాడికి ఉండదు. అలాగే కేంద్రం ఒకటే ఉంటుంది. కానీ మనం వాడుతున్న హిందూ ధర్మాన్ని ప్రారంభించింది ఎవరు? ఒక పేరు రాదు, ఒక పేరు రాదు, మల్టిపుల్ నేమ్స్ వస్తాయి, చాలా పేర్లు వస్తాయి.
మన గ్రంథమేమి, మన పవిత్ర గ్రంథమేమి? ఒకటే చెప్తారా? ఒకరు రామాయణం చెప్తారు, ఒకరు భాగవతం చెప్తారు, ఒకరు భారతం భగవద్గీత చెప్తారు, ఒకరు పురాణాలు చెప్తారు, ఒకరు వేదాలు చెప్తారు. మల్టిపుల్ సోర్సెస్ మన దగ్గర ఉన్నాయి. పూజా విధానం కూడా మన దగ్గర ఒకలాగా లేదు. బొట్టే అందరూ ఒకలాగా పెట్టుకోరు. ఒకరు పొడు పెడతారు, ఒకరు అడ్డం పెడతారు, ఒకరు చుక్క పెడతారు, ఒకరు పెద్దగా పెడతారు. ఇందాక వారు చెప్పినట్టు వేళ టిక్లీలు పెడుతున్నారు. అన్నీ యాక్సెప్టబులే. అలాగే దైవస్థానము మిగతా వాళ్ళకి ఉన్నట్టుగా మనకు సింగిల్గా లేదు. ఎక్కడ ఎవరు ఏ దైవాన్నైనా వాళ్ళు స్థాపించుకోవచ్చు. అంటే ఆది అంతములు లేనటువంటి ధర్మము సనాతన ధర్మము. సత్యయుగ ప్రారంభములో ఎట్లయితే సృష్టి ప్రారంభమయ్యిందో, హ్యూమన్ ఎవల్యూషన్ తయారైందో, జీవ పరిణామ క్రమం ప్రారంభమైందో, దశావతారాలు చెప్తారు కదా, మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ బలరామ బౌద్ధ కల్కి ఆది దశావతారాలు ఏ విధంగానైతే ఎవల్యూషన్ అయినాయో, మనము కూడా జలచరాల నుండి ఉభయచరాల నుండి భూచరాలుగా మారి వేళ మనం ఈ స్థితికి వచ్చినాము. ఆ క్రమములో ఏర్పడినదే పంచభూతాలని ప్రార్థించడం. ఎవరు చెప్పలే మనకి, కానీ మధ్యలో ఆశ్రమ ధర్మాలు వచ్చినాయి. సనాతన ధర్మాన్ని రక్షించే కేంద్రాలు ప్రారంభమైనవి. సనాతన ధర్మాన్ని రక్షించే కేంద్రాలు మొదటిది దేవస్థానం, దేవాలయం. రెండవది గురుస్థానము, ఆశ్రమాలు, స్వామీజీలు ఆశ్రమాలు స్థాపించి సమాజంలో ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. దేవాలయంలో ఇందాక దేవాలయానికి వెళ్తాం మనము అని చెప్పాము. దేవాలయానికి ఎందుకు వెళ్తున్నాము మనము? అసలు దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి? దేవాలయానికి వెళ్ళేది ధార్మిక ప్రవచనాలు వినడం ద్వారా మన జీవన శైలి ఎలా ఉండాలో నేర్చుకోవడానికి. దేవుడితో ఒక బాండేజ్కి వెళ్తున్నాము. నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు ఇది ఇస్తా. మా కొడుకు అమెరికా పోవాలి, వీసా వస్తే కొబ్బరికాయ కొడతా, వీసా వస్తే నువ్వు డాలర్లు డాలర్లు సంపాదిస్తావు, ఈయనకిచ్చేది 20 రూపాయల కొబ్బరికాయ. ఎంత ఆలోచిస్తావు? ప్రత్యక్షమయ్యాడు. ఇవాళ దేవుడు ప్రత్యక్షమైతలేడు. దేవుడు మీకు అంటే మనకు ప్రత్యక్షం కావడానికి దేవుడు గజ గజ వణుకుతున్నాడు. ఎందుకు? కలియుగంలో ఒక ఆయన తపస్సు చేశాడట. తపస్సు చేస్తే పాపం దేవుడు అమాయకుడు, భక్తికి లొంగిపోతాడు. ఇక్కడ రాసి పెట్టారు కదా, మధుభక్తాయత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. మానవుడు కూడా అమాయకుడు. దేవుడు అమాయకుడు అనే అర్థం వేరు, మనిషి అమాయకుడు అనే అర్థం వేరు. ఏ మాయలు తెలియని వాడు ఆయన, అన్ని మాయలు తెలిసిన వాడు ఈయన.
సనాతన ధర్మంలో ధర్మ, అర్థ, కామ, మోక్ష అని నాలుగు శబ్దాలు చెప్తారు. మోక్షము స్థాయికి చేరినటువంటి భక్తునికి ఈ కోరికలు ఉండవు. ఎవడికైతే ఆ కోరికల నుండి బయటపడతాడో వాడికి. తిరుపతి పోయి వచ్చినారా ఎవరైనా ఇందులో? వెంకటేశ్వర స్వామి దర్శనం, తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్తారు. తిరుమల తిరుపతి అంటే అర్థమేమి? నిలువు దోపిడి అంటే నన్ను నేను సమర్పించుకోవడము, భగవంతునికి సరెండర్ కావడము తిరుపతి. తిరుపతికి వెళ్తాము, రూమ్ తీసుకుంటాము, దర్శనానికి వెళ్తాము, రకరకాల లైన్స్ ఉన్నాయి, ఏదో ఒక లైన్లో వెళ్తాము. సరిగ్గా స్వామి వారి దగ్గరికి వెళ్తాము, స్వామి అని కళ్ళు మూసుకుంటాము, తెరిచేసరికి బయట ఉంటాము. నా ప్రశ్న ఏమంటే, ఇక్కడ నిజామాబాద్ నుంచి పోయినావు కదా రాత్రంతా ప్రయాణం చేసి, అసలు నువ్వు స్వామీజీని చూసినవా? చూడలే. స్వామి అని కళ్ళు మూసుకునేసరికి ఆడ నెట్టి వేసేవాళ్ళు భీముని యొక్క సోదరీమణులు ఉంటారు అక్కడ, నెట్టి అవతల పోయినాడు. ఏ దేవునికి కూడా ఈవెన్ దీపారాధన జరిగినప్పుడు కూడా స్పష్టంగా కళ్ళు తెరిచే ఉంచాలి. అలాగే శిఖర దర్శనం చేస్తాం, కొబ్బరి ముక్క తినాలి కదా, కొబ్బరి ముక్క తినడానికి కాదు కూర్చునేది. దేవాలయంలో కూర్చునేది పురోహితుని మాటలు వినడానికి. పురోహితుని మాటలే ఇవాళ కార్పొరేట్ కల్చర్లో డూస్ అండ్ డోంట్స్ అయింది. చేయవలసినవి చేయకూడనివి, చేయవలసినవి చేయకూడనివి ఎవరు చెప్పాలి? మనం ఎవరు కూడా రామాయణము, భారతము, భాగవతము చదవడం లే. ఇందులో ఎంతమందికి చదవడం వచ్చు? చేతండి ఒకసారి. చదవడం వచ్చు. కార్తీక మాస మహోత్సవాలు ఎలా చేసుకుంటామో, సనాతన ధర్మాన్ని వచ్చే తరానికి మనం ఎలా అందజేస్తామో. మహాభారతం చదివారా? 18 పర్వాలున్నాయే, ఒక్కరు చేయెత్తారు. వాళ్ళని చూసి ఇంకొకరు ఎత్తారు, ఒక్కరు సగం ఎత్తారు. ఎందుకంటే ఏమన్నా అడుగు తగ్గించుదాము. నేనేం అడగనమ్మా, మేము ఎవరిని టెస్ట్ చేసేది లేదు. భగవద్గీతలో 700 శ్లోకాలు ఉన్నవి, 18 అధ్యాయాల్లో. భజన చేసేవాళ్ళు మీరు భక్తి అనే క్షేత్రంలో ముందున్న వాళ్ళు ఎవరైనా ఒక అధ్యాయము చదివారా? 15 అధ్యాయంలో కేవలం 20 శ్లోకాలే ఉన్నాయి. రోజు ఒక శ్లోకం జ్ఞాపకం చేస్తే 20 రోజుల్లో లేదా ఒక నెల రోజుల్లో ఒక అధ్యాయాన్ని మనము పర్ఫెక్ట్గా చదవగలము, నేర్చుకోగలము. అప్పుడు మీ పిల్లల్ని కూడా తీసుకొని వస్తే స్వామీజీలు చెప్పిన భాషణము వాళ్లకు తెలిసేది, ఓహో ఇది మా ధర్మం.
ఇవాళ జిహాదీ కార్యక్రమాల వల్ల హిందూ అమ్మాయిలు టార్గెట్ అవుతున్నారు, వీళ్ళు కన్వర్ట్ అవుతున్నారు. అక్కడ నానా హింసలు భరించిన తర్వాత పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు లాంటి వాళ్ళు ఆ అమ్మాయి దగ్గర వెళ్ళి మాట్లాడితే, అసలు హిందూ ధర్మం గురించి మాకెవరు చెప్పలేదు కదా. తల్లిదండ్రులు ఎంతసేపు పిల్లలకు మార్కులు రావాలి, మార్కులు రావాలి, మార్కులు రావాలి, పెద్ద పెరిగినాక డాలర్లు రావాలి, డాలర్లు రావాలి, డాలర్లు. వాడిని 3 ఏళ్ళ పిల్లగాన్ని తీసుకుపోయి హాస్టల్లో వేస్తున్నారు. హాస్టల్లో వేసి చెప్తున్నారు, ఏం కాదు నాయన, 4 రోజులు ఉంటే అలవాటు అవుతుంది, 4 రోజులు ఉంటే అలవాటు అవుతుంది, ఈడ నీకు కొత్త కొత్త ఫ్రెండ్స్ అవుతారు, ఈయనే మంచిగా ఉండబుద్ధి అవుతుంది అని చెప్పి మరీ వస్తున్నా. దాకా చదువుతాడు, 11, 12 చైనా కాలేజీలో చదువుతాడు, చైతన్య నారాయణ కాలేజీలో. అక్కడి నుంచి వెళ్ళి బీటెక్ చేస్తాడు, ఎంటెక్ చేస్తాడు, ఇంకో టెక్ను పెళ్లి చేసుకుంటాడు, అమెరికా పోతాడు. అప్పటికల్లా మన మోకాళ్ళ గ్రీజ్ అయిపోతుంది. నాకు నడవత్తలేదు కొడుక, శాతనైతే లేదు కొడుక, లేస్తలేను కొడుక. అక్కడి నుంచి వాడు వస్తాడు, నిన్ను తీసుకుపోయి నిన్ను కూడా హాస్టల్లో జాయిన్ చేస్తాడు. ఏమన్నా ఉండబుద్ధి అయితే లేదు బిడ్డ, నాకు ఉండబుద్ధి అయితే లేదు బిడ్డ అని నువ్వు అంటావు. 4 రోజులు అలవాటు అవుతుందమ్మా, 4 రోజులు అయితే అలవాటు అవుతుందమ్మా అని వాడు అంటాడు. ఎందుకు? వాడికి ఎవడు చెప్పిండు అది? నువ్వు చెప్పిందే కదా. పక్కా యాది ఉంచుకొని చెప్తాను, నీ కొత్త కొత్త దోస్తులు అవుతారమ్మా అని చెప్పాల్సినవి చెప్పడం లేదు. పొద్దున్న లేపుతున్నామా, స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర వాడు పెద్ద పెరిగిన తర్వాత నా మాట ఇంటలేడు. ఎందుకు ఇంటాడు? నీ టైం రోజు 7 సీరియల్ చూస్తావు కదా నువ్వు, చూస్తావా లేదా 7 సీరియల్? కూర టేస్ట్ మారిపోయింది, కూర టేస్ట్ మారిపోయింది. ఎందుకు? ఒక్క సీరియల్లా 3 సార్లు అడ్వర్టైజ్లు వస్తాయి. అడ్వర్టైజ్లు వచ్చినప్పుడల్లా పోయి ఆమె చూసి వస్తుంది, ఎందుకంటే అది సిగుల పెట్టి. అమ్మ 3 సార్లు ఉప్పేస్తే తినటోడు ఎట్టుకోవాలి. ఆ టీవీ సీరియల్ కూడా ఇతర మతాల వాళ్ళను చూపించినప్పుడేమో చక్కగా చూపిస్తాడు. అదే ఒక గయ్యాలి అత్తను చూపించాలంటే చక్కగా పెద్ద అంచున్న చీర కట్టుకొని, రూపాయి బిళ్ళ కంటే కొంచెం పెద్దగా బొట్టు పెట్టుకొని, పెద్ద పెద్ద నగలేసుకొని మహారాక్షసులాగా చూపిస్తాడు. మన ఇళ్లల్లో పెళ్లి రోజులు చేసుకుంటున్నారా? మ్యారేజ్ డే అమెరికాలో మ్యారేజ్ డే చేసుకుంటారు. ఎందుకంటే ఒక భార్య ఒక భర్త ఒక్క సంవత్సరం కలిసి ఉన్నారంటే చాలా గ్రేట్ అక్కడ. అబ్బా, సంవత్సరం నుంచి మీరు భార్య భర్తలు కంటిన్యూ అవుతారా, అయితే సెలబ్రేట్ చేసుకుందామని చేసుకుంటారు. మన దేశంలో దరిద్రం ఎందుకమ్మా మ్యారేజ్ డే? మన దేశంలో మ్యారేజ్ అంటే ఒక సుముహూర్తము, 3 ముళ్ళు, 7 అడుగులు, 100 సంవత్సరాలు, ఇంకా వేరే లేదు. ఇంకా మనం మన అమ్మాయికి చెప్తున్నామా, భర్త ఇంట్లో ఇలా ఉండాలి? మీరు ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు, పొద్దున్న లేవగానే మీ అత్తమ్మకి, మీ మామయ్యకి, మీ తల్లికి, మీ తండ్రికి, మీకంటే పెద్దవాళ్ళకి పాదాలకు నమస్కారం మీరు చేస్తున్నారా? మీరు చేస్తే మిమ్మల్ని చూసి ఆటోమేటిక్గా మీ పిల్లలు చేస్తారు. 85 సంవత్సరాల వయసు దాటినటువంటి మా తల్లి దగ్గరికి నేను నా భార్య పిల్లలు వెళితే, అమ్మ పోయి వస్తా అని నేను వంగి రెండు కాళ్ళకు రెండు చేతులకు దండం పెట్టి బయటికి వస్తే నా భార్య పెడుతుంది అమ్మాయి, నా కొడుకు పోయి పెడతాడు, నా కోడలు వాళ్ళ పిల్లగాన్ని తీసుకొని పోయి, మా మనవన్ని తీసుకొని పోయి తాతమ్మకు దండం పెట్టి తాతమ్మకు దండం. నేను మా కోడలికి చెప్పలే, కానీ నేను పెట్టినా. ఈ పని మనం చేస్తున్నామా? మనం చేయకపోతే మన పిల్లలు చేయరు, వాళ్ళకి ఎవరు చెప్పలే. భజన, గానము, శ్రావ్యత, కంఠస్వరము, దాని యొక్క భావం, ఇవి హృదయానికి చేరకపోతే అది కేవలం బయటి బయట మాత్రమే అవుతుంది. భజన హృదయానికి చేరాలి, హృదయములో మానసిక పరివర్తన రావాలి. మానసిక పరివర్తన రాకపోతే మీ భజన వృధా. మనస్సు మారాలి. ఒక్క నిమిషంలో ముగిస్తాను. మీ అందరికీ ఒక కథ తెలుసు.
పవిత్రమైన పిట్ల కృష్ణస్వామి ఆశ్రమం ప్రాంగణంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు బయట సుబ్బారావు గారికి, వేదిక మీదున్న పరమ సందేశం పిట్ల కృష్ణ గారు మొదటి ప్రారంభించి ఇప్పుడే సోదరుడు మన సనాతన హిందూ ధర్మం, కుటుంబ వ్యవస్థ అది అన్నిటికన్నా ముఖ్యమైనది. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. కానీ ముందు మన కుటుంబంలో ఏం జరుగుతుందో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మనము భజనలు చేస్తూ ఉన్నాం, ధర్మం గురించి పనిచేస్తూ ఉన్నాం. మనమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా చివరి రోజు వరకు మనం ధర్మం పాటిస్తాం. కానీ మన కుటుంబం ఎక్కడ వెళ్తుంది, ఏమైతా ఉంది? ఒక్క స్టెప్ ఎక్కుదాం, ఒక స్టెప్ పైకి ఎక్కుదాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుండి మీరు చేస్తుంది ఇలా INDOOR నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాలో కూడా ఇలా భారతమాత భజన మండలి అంటే అందరూ కూడా ఇటువైపు చూస్తూ ఉన్నారు. అద్భుతమైన మీ భజన కార్యక్రమాలు మనమందరం కూడా సనాతన హిందూ ధర్మం పాటిస్తూ ఉన్నాం. కానీ అది ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్ననే మనం చూసినాం ఢిల్లీలో జరిగిన సంఘటన. దేశంలో అనేక చోట్ల ఆ సంఘటనలు జరగటానికి ప్రయత్నం చేసింది. ఈరోజు మనమందరం కూడా మన కుటుంబంలో ఏం జరుగుతూ ఉంది, మన వాడలో ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడే చెప్పిండ్రు, మనకు తెలియకుండానే మన ఇంట్లో ఏమేమి జరుగుతూ ఉందో చేయాల్సిన అవసరం ఉంది హిందూ ధర్మం గురించి. మనది మనమే కాకుండా, ఎందుకంటే మన హిందూ ధర్మము ఎంత పటిష్టమవుతుందో అంతకన్నా రెండింతలు స్పీడ్గా మనకు వ్యతిరేక శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం ఈ రోజులలో పోతా ఉన్నాం. మీరందరూ కూడా ఒక హిందూ ధర్మం గురించి భజన రూపంలో మా నారీ శక్తి ఇదంతా కూడా మామూలుగా కాదు. మీరందరూ కూడా మన కుటుంబ వ్యవస్థ, సనాతన హిందూ ధర్మం, ధర్మ పరిరక్షణ కోసము మనం అందరం కూడా ముందుండాలని, ఎందుకంటే చాలా సమయమైంది. మీరందరూ కూడా అద్భుతమైన ఈ కార్యక్రమం ఇంకా చెప్పినా చెప్పకుండా మా సుబ్బన్న ఆధ్వర్యంలో, మేఘ ఆధ్వర్యంలో, రవి ఆధ్వర్యంలో ఏమో స్పీడ్గా ఇది భారత్ మాత భజన మండలి ముందుకు సాగుతూ ఉంది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా భవిష్యత్తులో భజనతో పాటు అనేక హిందూ ధర్మ పరిరక్షణ కోసము ఇంకా మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.